అబ్బా, గిలా వీడియోలు అయితే మంచిగుంటాయి. టైం కూడా బాగానే అయిందిగా, పండుకుందాం.
కళ్ళు మూసి యోచిస్తే అక్కడికొచ్చా ముందే ముందే, నాలోని మౌనమై సంతోషమిచ్చా.
కుక్కలేంది ఇంతగానో మొత్తుకుంటాన్నాయి? కాలింగ్ బెల్ ఇంత రాత్రి ఎవరు కొడతాళ్ళు? నాకు ఘోరంగా భయం అవుతాంది. పండుగ. శ్రీ ఆంజనేయ ప్రసన్న శ్రీ ఆంజనేయ. గజల సౌండ్ ఇంకా అవుతుంది. ఎవరు? ఎవరు? మీరు అక్కడ ఏం చేస్తున్నారు? ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు.
నువ్వు ఆ రోజు కట్టలేకపోతే నువ్వు నన్ను ఎందుకే నా బొమ్మని ఎత్తుకొచ్చావు? ఆ రోజు మీ దోస్తు చెప్తే కూడా ఎందుకే నన్ను ఇడిచిపెట్టలేదు? నేను నిన్నెలా ఇడిచిపెడతానే? ఈరోజు నేను నిన్ను చంపే తీరుతా. నిన్ను వదిలిపెట్ట బొమ్మాలి, నిన్ను వదిలిపెట్ట. నిన్ను ఈరోజు నేను చంపే తీరాలి. దా, దా.
ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు అమ్మా, ప్లీజ్ ప్లీజ్ దగ్గరికి రావద్దు. ప్లీజ్ నన్ను ఏం చేయకు, నువ్వేం చెప్తా చేస్తా.
నేనేం చెప్తే అది చేస్తావా?
చేస్తా, దగ్గరికి రావద్దు, నువ్వేం చెప్తా చేస్తా.
నేనేం చెప్తే అది చేస్తావా? పక్కా?
ఆ పక్క చేస్తా.
అయితే నువ్వు నా బొమ్మని నీకు ఎక్కడ దొరికిందో వెళ్ళి అక్కడనే నీ దోస్తుతో కలిసి దాన్ని నీకు ఎక్కడ దొరికిందో అక్కడనే పాడేసిరా. నేను అక్కడికి వెళ్ళి చూసినప్పుడు నా బొమ్మ ఇంకా అక్కడ లేదనుకో, నేను వచ్చి నేను చంపేస్తా. అర్థమైందా? నేను చెప్పినట్టు చెయ్యాలి. చేస్తావు కదా? చెయ్యకపోతే నిన్ను చంపేస్తా.
అయ్యా, వెళ్ళిపోయిందా? రేపు పొద్దున పోయి సిరికి చెప్పాలి. నేనే రేపు పొద్దున పోయి బొమ్మ ఇంకా వాడేస్తా. ఇప్పుడు పోయి వండుకుంటా. చెప్ప చెప్ప సిరి దగ్గర పోవాలి. ఏం చూస్తానా సిరి?
ఏం లేదే.
నీకు ఒక విషయం చెప్పాను.
చెప్పే.
రోజు ఆ బొమ్మ అత్తనంగా తెచ్చుకున్నాను నేను.
నేను ఆ రోజే చెప్పినాగా ఆ బొమ్మ విచిత్రంగా ఉందని, మళ్ళీ ఎందుకు తెచ్చుకున్నా చెప్పు. ఆ బొమ్మ ఆ రోజే చెప్పిన. సరే కానీ ఇప్పుడు ఎందుకు వచ్చినావు చెప్పే.
ఆమె ఆ బొమ్మ వాడేయమని చెప్పింది, పోయి పాడేసేద్దాం పా.
ఆ పావే.
అమ్మయ్యా, వచ్చినాగానే ఈయనే దొరికింది ఆ రోజు మనకి, ఈయనే పెడదాం.
అమ్మయ్య, బొమ్మ ఏదో పెట్టేసినాం.
అవునే, పెట్టిందే మంచిగా అయింది. పాయ పోదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ ఎక్స్పీరియన్స్ కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కకున్న గంట మాత్రం ఇట్లా గట్టిగా కొట్టరు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో పెట్టండి, అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మేమైతే చాలా బాగా చేసాం. మీకు ఎలా అనిపిస్తుందో మాకు తెలియదు, బట్ మీరు కొంచెం మాకు సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని కొన్ని వీడియోస్ చేద్దామని మేమైతే చాలా అనుకున్నాం, చాలా ప్లాన్లో ఉన్నాం. ఇంకా త్వరలో ఇంకొన్ని మంచి మంచి వీడియోస్ కూడా రాబోతున్నాయి. సో మీరు మీ వంతు సహాయం మాకు చేస్తే మేమైతే ఇంకా చాలా వీడియోలు చేయడానికి అయితే ప్రయత్నిస్తాము. అలాగని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా అందరికీ చెప్పి ప్లీజ్ అండి, ప్లీజ్ అందరితోని సబ్స్క్రైబ్ చేపియండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో కూడా చెప్పియండి, మీ ఇంటి పక్క వాళ్ళకు కూడా చెప్పియండి. కనీసం 100 అయినా కావాలి ఫ్రెండ్స్, 100 అయితే చాలు ఫ్రెండ్స్. మీ వంతు సహాయం ఏదో మాకు చేయాలి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు కనుక మాకు 100 చేస్తే మా చెల్లెనైతే ఛానల్ పెట్టుకుంటా అంటా అండి. పెట్టుకుంటావు కదా?
పెట్టుకుంటా.
పెట్టుకుంటుందట. సో మీ వంతు సహాయం మాకు, మీకు తోచినంత సహాయం మాకైతే చేయండి ప్లీజ్ అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. బాయ్.